ఎప్పుడో మనం స్టార్ట్ చేస్తున్నారు, కొన్ని అనివార్య కారణాల వల్ల లేట్ అయింది. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక్కొక్కరు వచ్చి ఏంది మీది, మీ అడ్రస్ ఏం చేస్తుంది? నేను వెంకట సుబ్బయ్యని, rajagopalapuram లో పనిచేయనా, నాకు ఇక్కడ పెళ్ళి అయింది, నేను ఆడున్నాను, అట్లా అక్కడికొకరు తెలుసుకునేవాడు. అర్థమైందా? పరిచయం అయిపోయింది అనుకోండి, మళ్ళీ సార్ వచ్చినాక మళ్ళీ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అమ్మాయిలు మాట్లాడతారు. లేడీస్ ఏడైనా లేడీసే కదా, అందుకని వాళ్ళకే ఇచ్చిన ఛాన్స్.
Ladies first sir, ladies first.
పేరు గుర్తురావాలి. తులసి, తులసి
కామా తులసి తులసి.
రానైనా తులసమ్మ
నా పేరు తులసి. నేను
ఫ్రీగా ఫ్రీగా మాట్లాడుకో.
పుట్టింది ఇక్కడే, పెరిగింది
ఏ ఏడంతా
నేను పుట్టింది ఇక్కడే, పెరిగింది ఇక్కడే. కానీ మా అమ్మ ఊరు కాపకండిగా నన్ను ఇచ్చింది వెంకటాపురాన. నేను జెడ్పీ హై స్కూల్, అక్కడ పాత స్కూల్ ఉన్నప్పుడు అక్కడ చదువుతున్నాను. మా సారోళ్ళు వీళ్ళందరూ. నేను హీరో కంపెనీలో వర్క్ చేస్తాను. పాప పేరు దీక్షి, పెద్ద పాప పేరు చిన్న పాప.
Very good.
మీ ఆయన ఏం చేస్తారు?
మా ఆయన పేరు హేమంత్ రావు. త్రీ గుమ్మడి కొట్టులో కంపెనీలో సూపర్వైజర్ గా చేస్తా ఉన్నారు.
Very good.
ఏంది
లాస్ట్కి వచ్చేసింది.
రండి,
రండి.
నా పేరు శ్రీదేవి, మాది ఎంజీ నగరు, కాళహస్తిలో ఇచ్చింది.
నేను తిట్టుంది.
నేను హౌస్ వైఫ్, ఇంటి దగ్గరే ఉంటాను. మా బాబులు మోహన్ కృష్ణ, మిథున్, మా ఆయన హరికృష్ణ.
మీ ఆయన ఏం పని చేస్తారు?
మా ఆయన
Okay, very good. Very good.
నా పేరు సౌజన్య. వెంకటాపురం చదువుకున్నాను. వెంకటాపురం చదువుకున్నాను.
మీరు మీ ఆయన ఏ ఊరమ్మా?
మా ఆయనది తొండంబట్టు.
మీ ఊర్లో ఇచ్చారు నిన్ను.
మా ఊర్లోనే ఇచ్చారు.
పిల్లలు ఎంతమంది?
ఉండేది వందే పొలం.
ఓకే, పిల్లలు ఎంతమంది?
ఇద్దరు బాబులు.
మీ
ఫస్ట్ బాబు పేరు వచ్చి బాలాజీ, రెండో బాబు పేరు దీక్షిత్.
ఓకే ఓకే. మీరు స్కూల్ ఎడ్యుకేషన్ మళ్ళీ ఎంతవరకు చేశారు?
10th class.
అక్కడ ఆగిపోయిందా? అక్కడ ఆగిపోయింది. మీ ఆయన ఏం పని చేస్తారు?
ఆయన
Very good.
నా పేరు సుకన్య, నేను వెంకటాపురం చదువుకున్నాను. మా సార్ వాళ్ళందరూ.
ఓకే, మీది మీ ఆయన ఏ ఊరు? మీ ఆయన?
మాది వరదీపాలెం, నన్ను ఇచ్చింది.
ఓకే.
మా పాప తులసి దేవి.
మీరు ఎడ్యుకేషన్ ఎంతవరకు అయింది మీది? అంటే అక్కడ ఆగిపోయారు.
ఏమున్నది వాళ్ళకి తెలిసే దానికోసం.
మీరంటే భయం సార్.
నేనైతే భయం అవుతున్నా.
నువ్వు మీరు అట్లే అట్లే మాట్లాడండి.
నా పేరు దేవి. నా జన్మ
ఉంది నవబాహన్.
అది కవరపేటలో ఇచ్చారు. ఇద్దరు పాపలు, ఒక బాబు ఒక పాప. మా ఇంట్లో తంగరాజ్, మా నా కూతురు పేరు మా ఇంట్లో తంగరాజ్.
వచ్చిందా?
దగ్గర దంగరాజ్.
Very good.
పాప పేరు నిత్యశ్రీ, పేరు వచ్చి కాశీ.
నిత్యశ్రీ. కాసిక్.
కవరపేట, నాగనందాపురం.
కవర్ ఓకే. సొంతూరు నాగందాపురం, ఆ తర్వాత కవరపేట దగ్గర ఇచ్చారు.
కవరపేటలో ఇచ్చారు.
మీ ఎడ్యుకేషన్ ఎంతవరకు సాగింది? అంటే 10th class ఆగిపోయిందా?
+2.
+2 వరకు చదివారు. Very good. మీ ఆయన ఏం పని చేస్తారు?
Super.
Okay, very good.
Next Nadia.
నా పేరు నదియా. నేను జడ్పీ హై స్కూల్లో చదివినాను. వీళ్ళు మా ఉపాధ్యాయులు.
తల ఉంచి మాట్లాడు.
నేను జడ్పీ హై స్కూల్లో చదివినాను. మాది రేపల్లె వాళ్ళ ఇచ్చారు. మా ఆయన పేరు యుగంధర్ రెడ్డి. మాకు ఇద్దరు బాబులు. మా పెద్ద అబ్బాయి పేరు జగన్మోహన్ రెడ్డి, మా చిన్న అబ్బాయి పేరు సాయి కుమార్.
ఓకే. మీరు?
నా పేరు గీత, మాది వెంకటాపురం.
చెప్పు చెప్పు.
ఏం కాదు.
rajagopalapuram.
సరే, రాజగోపాలం రెండు ఒకటే.
ఆయన పేరు దినకరు, శ్రీ సిటీలో పనిచేస్తున్నారు. నాకు ఇద్దరు అబ్బాయిలు.
ఎడ్యుకేషన్ ఎంతవరకు చదివింది మీరు? అక్కడ ఆగిపోయారు. ఎందుకు మీరంతా హైయర్ స్టడీస్కి వెళ్ళలేకపోయారు?
10th పెళ్లి చేసుకున్నాను.
పెళ్లి చేసుకున్నారు. Okay, very good.